క్రీస్తు యేసునందు మనలను అతి మిక్కిలిగా ప్రేమించుచున్నటువంటి మన పరమ తండ్రికి మహిమయు ఘనతయు కలుగునుగాక. ఆమేన్. మొదటిగా ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్క సహోదరి సహోదరులందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ కూడా నేను తెలియపరుస్తూ ఉన్నాను. భారతదేశంలో స్వేచ్ఛ స్వాతంత్రంగా మనం బ్రతకడానికి స్వతంత్ర సమర యోధులు వారి జీవితాలను త్యాగం చేశారు. బ్రిటిష్ దాసత్వం నుంచి భారతదేశాన్ని విడిపించి స్వేచ్ఛగా స్వాతంత్రంగా మనం బ్రతకడానికి కారణము స్వతంత్ర సమరయోధులు వారి జీవితాలను త్యాగం చేశారు. గురజాడ అప్పారావు గారు దేశం అంటే మట్టి కాదే, దేశం అంటే మనుషులే, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా వట్టి మాటలు కట్టిపెట్టోయ్ గట్టి మేలు తలపెట్టబోయ్. 77వ స్వాతంత్ర దినోత్సవం వేడుకలు 2023వ సంవత్సరంలో జరుపుకున్నాము. 2024వ సంవత్సరంలో ఇప్పుడు కూడా సెలబ్రేషన్స్ చేసుకున్నాము. 2025వ సంవత్సరంలో కూడా జరుపుకుంటాం బ్రతికి ఉన్నట్లయితే. అయితే నిజంగా ఈ సెలబ్రేషన్స్ చేసుకోవడానికి అర్హత మనకి ఉందా లేదా అనేది ప్రశ్నించుకోవాలి. స్వతంత్ర సమర యోధులు వారి జీవితాలను త్యాగం చేశారు. జాతిపిత మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్ గారు, ఝాన్సీ లక్ష్మీబాయి, అనేక మంది వారి జీవితాలను త్యాగం చేశారు. మన భారతదేశం కోసం మనం ఏం చేశామని ఈ యొక్క సెలబ్రేషన్స్ మనం చేసుకోవాలి. మనల్ని మనము ఆత్మ పరిశీలన చేసుకోవాలి. పరిశుద్ధ గ్రంథంలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు మోషే వ్రాసినటువంటి పంచకాండములలో ద్వితీయోపదేశ కాండం 8వ అధ్యాయము 10వ వచనం, నీ దేవుడైన యెహోవా నీకిచ్చినటువంటి మంచి దేశమును బట్టి దేవాతి దేవుణ్ణి స్తుతించాలి అంట. మంచి దేశం నిజమే, త్రిత్వంలో ఏకమైన దేవదేవుడు నాకిచ్చినటువంటి మంచి దేశము భారతదేశం. ఈ భారతదేశంలో నేను జీవిస్తున్నందుకు నేను గర్విస్తూ ఉన్నాను. ఈ భారతదేశంలో నన్ను పుట్టించినందుకు దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. క్రియాత్మకంగా ఈ దేశం కొరకు నేనేం చేస్తున్నాను అనేది ప్రశ్నార్థకం. అవసరతలో ఉన్న వారికి నేనున్నాననే భరోసా ఇవ్వాలి, ధైర్యాన్ని ఇవ్వాలి. 2023 సంవత్సరంలో మణిపూర్ రాష్ట్రంలో మహాఘోష పుట్టింది. ప్రస్తుతము కేరళ రాష్ట్రంలో సజీవ సమాధి అయిపోయారు. 9 సంవత్సరాల క్రితము విశాఖ నగరంలో హుదూద్ తుఫాన్ వచ్చింది. 4 సంవత్సరాల క్రితము కోవిడ్ వల్ల యావత్ ప్రపంచమంతా కూడా భయభ్రాంతులైపోయారు. అనేక మంది, లక్షల మంది ప్రభు సన్నిధిలో నిద్రించారు, చనిపోయారు. కంటికి కనిపించినటువంటి సూక్ష్మ వైరస్ వల్ల అనేక మంది మరణించారు. మన భారతదేశంలో ఇంకా మనం బ్రతికున్నామంటే, సజీవ సాక్షులుగా ఉన్నాము అంటే దేవుని యొక్క ఉచితమైన కృప వలన మాత్రమే మనం అందరం కూడా సజీవ లెక్కలో ఉన్నామనేది మర్చిపోకూడదండి ఎప్పటికీ కూడా. నా సిరి సంపదల వల్ల కాదు, నా భోగ భాగ్యముల వల్ల కాదు, దేని వల్ల కాదండి.
దేవుని యొక్క ఉచితమైన కృప వలన మాత్రమే నేను బ్రతికి ఉన్నాను. అంటే కేవలం దేవుని యొక్క ఉచితమైన కృప వలన మాత్రమే మనమందరం కూడా సజీవ లెక్కలో ఉన్నాం. మనుషులలో ప్రేమ అది. అందుకనే మనుషులను ఆశ్రయించకుండా వారి ప్రాణాలను రక్షించుటకు ఎవరిని ఆశ్రయిస్తూ ఉన్నారంటే మూగ జీవులను, సాధు జీవులను ఆశ్రయిస్తూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథంలో యోవేలు గ్రంథము 2వ అధ్యాయం 21వ వచనంలో, దేశమా భయపడక సంతోషిస్తూ గంతులు వేయుము, నీ దేవాతి దేవుడు గొప్ప కార్యములు నీ కొరకు చేయును. భయపడక సంతోషిస్తూ గంతులు వేయాలంట. అంటే భయం, సాటి మనిషిని నమ్మలేని నిస్సహాయ స్థితిలో మనిషి బ్రతుకుతూ ఉన్నాడు. చిన్న చిన్న బిడ్డలు చనిపోతూ ఉన్నారు, యవన బిడ్డలు పాడైపోతూ ఉన్నారు, యవన బిడ్డలు త్రాగుడు వ్యసనములు జూదములకు అలవాటైపోతూ భయంకరమైన పాపంలో శరీరేచ్ఛలకు లోనైపోయి జీవిస్తూ భయంకరమైన పాపంలో వారు బ్రతుకుతూ వారి జీవితాలను నాశనం చేసుకోవడమే కాదు, అనేక మంది జీవితాలను నాశనం చేస్తూ ఉన్నారు. తల్లిదండ్రులకు ఆయాసకరముగా, దుఃఖకరముగా వారి జీవితాలు, మేము ఎందుకు ఈ బిడ్డలను కన్నామా అనేటటువంటి పరిస్థితుల్లో యవన బిడ్డలు బ్రతుకుతూ ఉన్నారు. చాలామంది అనేకమైన బలహీనతలకు లోనైపోయి చిన్న చిన్న బిడ్డలను, ఆడబిడ్డలు చంపేస్తూ ఉన్నారు. తల్లిదండ్రులు బిడ్డలు ప్రేమించలేని పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. తల్లిదండ్రులే బిడ్డల్ని మోసం చేసే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. తోబుట్టువులే ఒకరినొకరు మోసం చేసుకునే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. వీటన్నిటికీ కారణం ఏంటంటే మనుష్యులలో ప్రేమ కనుమరుగైపోతుంది. అందుకనే కీర్తనాకారుడు మనుష్యులను ఆశ్రయించుట వ్యర్థము, యెహోవాను ఆశ్రయించుట అది ఎంతో మేలు అంటూ ఉన్నాడు. ఆ దేవాతి దేవుడు ప్రతి ఒక్క సమయమందు వాక్యముతో మనతో మాట్లాడుచూ ఉన్నాడు. భయపడకుడి, జడేకుడి, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుమని ఆయన వాక్యంతో మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. ఆ భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా క్షేమాన్ని కలుగ చేయుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనము దేవాతి దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఆయన హత్తుకుని ఈ లోకంలో మనం బ్రతకాలి. శ్రమల కొలిమిలో కాల్చబడినటువంటి దావీదు గారు రచించినటువంటి 74వ సంకీర్తన 12వ వచనంలో, దేశములో మహారక్షణ కలుగ చేయవాడు ఆయనే, దేశములో క్షేమము కలుగ చేయవాడు ఆయనే. సెక్యూరిటీ లేని పరిస్థితుల్లో మనం బ్రతుకుతూ ఉన్నాం. భర్త భార్యను నమ్మలేని పరిస్థితి, భార్య భర్తను నమ్మలేని పరిస్థితి, బిడ్డలను, తోబుట్టువులను, స్నేహితులను, రక్త సంబంధికులను ఎవరిని కూడా నమ్మలేని పరిస్థితిలో మనిషి మనము బ్రతుకుతూ ఉన్నాం. ఎవరిని మనం ఆశ్రయించాలి అంటే త్రిత్వంలో ఏకమైన దేవదేవుణ్ణి మనము ఆశ్రయించాలి. పరిశుద్ధ గ్రంథంలో ఇజ్రాయేలు ప్రజలు 400 సంవత్సరాలు ఫరో బానిసత్వంలో ఉన్నప్పుడు రొమ్ము కొట్టుకుంటూ విలపించారు, బానిస బ్రతుకులు మాకు దయా, ఈ బానిసత్వం నుంచి మమ్మల్ని విడిపించండి ప్రభువా అని కన్నీరు కార్చారు. ఒక నమ్మకమైన పనివాణిని ఎంచుకుని భూమి అందంతటిలో మిక్కిలి సాత్వికుడైనటువంటి మోషేని ఎన్నుకుని మోషే సమస్తాన్ని విడిచిపెట్టి ఐగుప్తి ధనము కంటే, ఫరో సింహాసనము కంటే క్రీస్తు కొరకైన నింద నాకు గొప్ప మేలనుకుని త్యాగం చేసి ఆ ఇజ్రాయేలు ప్రజలతో పాటు శ్రమానుభవంలో నుంచి తన జీవితాన్ని కొనసాగించాడు. కానీ చివరికి ఏం మిగిలిందంటే ఇజ్రాయేలు ప్రజల చేత తృణీకరించబడుతూ, అవమానాలు పొందుతూ, భయంకరమైన నిందలు పొందుతూ, ఈ యొక్క బానిస బ్రతుకులు బ్రతుకుతూ ఫరో దాసత్వంలో ప్రాణాలతో అయినా ఉన్నాము కానీ ఆకలి దొప్పులతో ఈ యొక్క అరణ్య మార్గములో మమ్మల్ని చంపడానికి తీసుకుని వచ్చావా మోషే అని మోషే మీద తిరుగుబాటు చేయడం మొదలుపెట్టారు. దేవుని సన్నిధిని అనుభవిస్తూ, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటూ వారి యొక్క అవిశ్వాసానికి 40 సంవత్సరాలు అరణ్య మార్గంలో వారు ప్రయాణించడం జరిగినప్పుడు కూడా పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై నిత్య కాపుదల వారికి తోడుగా ఉంది. సముద్రాన్ని ఆరిన నేలగా చేశాడు. మధురమైన అనుభూతులతో నింపుచున్న దేవదేవుణ్ణి వారు తృణీకరిస్తూ దేవాతి దేవునికి ఆయాసకరంగా వారు బ్రతికిన పరిస్థితులు. అందుకని ఆకాశం నుంచి మన్నాను తినిన వారు ఆత్మీయ స్థితిలో మరణించారు. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23వ వచనంలో ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఏదెను తోటలో కోల్పోయినటువంటి ఆ మహిమ మనందరికి ఇవ్వడానికి మలాకీ గ్రంథం నుంచి మత్తయి సువార్త వరకు నిషిద్ధ కాలం, కొన్ని సంవత్సరాలు తన ప్రజలతో తండ్రి మాట్లాడడం మానివేశాడు. శాపం నుంచి విడిపించడానికి లోక కళ్యాణము కొరకు నరావతారిగా పస్కా బలిపశువుగా లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువాన్ని లోకానికి పంపించారు. పాపం అనే దాసత్వం నుంచి మనల్ని విడిపించుటకు ఆయన పరిశుద్ధ రక్తాన్ని మన కొరకు దారపోశారు. ఏ యోగ్యత లేని మనలను క్రీస్తు శరీరంలో పాలిభాగస్తులుగా, కుమారులుగా, కుమార్తెలుగా మనల్ని స్వీకరించాడు. పాపం అనే దాసత్వం నుంచి విడిపించాడు. భారతదేశాన్ని స్వతంత్ర సమరయోధులు బ్రిటిష్ దాసత్వం నుంచి విడిపించడానికి వారి జీవితాన్ని త్యాగం చేశారు. ఇజ్రాయేలు ప్రజలను ఫరో బానిసత్వం నుంచి విడిపించడానికి మోషే తన జీవితాన్ని త్యాగం చేశాడు. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి చిత్తాన్ని లోకంలో నెరవేర్చడానికి యోహాను సువార్త 14వ అధ్యాయం 15వ వచనంలో నీవు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొనాలి. తండ్రిని అమితంగా ప్రేమించాడు కనుకనే తండ్రి చిత్తాన్ని ఈ లోకంలో నెరవేర్చడం కొరకు తండ్రి సమాప్తమైనది అని చెప్పి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని సంతోషంగా తన ప్రాణాలను, తన ఆత్మను తండ్రికి అప్పచెప్పిన పరిస్థితి. శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడుండునో అక్కడ మనందరికీ కూడా స్వాతంత్రము. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం. పాపము నుంచి విడిపింపబడిన మనమందరము కూడా మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడి ఉన్నారని అపోస్తలుడైన పౌలు గారు గలతీ సంఘంతో తెలియపరుస్తూ ఉన్నారు. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం. మీరు స్వతంత్రులుగా పాపం నుంచి శాపం నుంచి విమోచించబడిన మీరు మరలా ఐహిక కోర్కెలకు లోనై శరీరేచ్ఛలకు లోనై కాగా ఎవడైనా క్రీస్తునందున ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించిన సమస్తము క్రొత్తమైన. మన పాత జీవితం రోత జీవితం ఆయన సమాధి చేశాడు కదా. మరలా భౌతికపరమైన ఆశీర్వాదాల కొరకు శరీరేచ్ఛలకు లోనైపోయి మనం జీవించినట్లయితే ఖచ్చితంగా దేవుని యొక్క ఉగ్రత పాలవుతాం. ఇచ్చినటువంటి రక్షణను మనం దుర్వినియోగపరచుకోవద్దు. ఈ రక్షణ అనేది ఉచితంగా పొందుకున్నాం. కేవలం దేవుని యొక్క ప్రేమనే హేతువు చేత ప్రియకుమారుడైన క్రీస్తుని లోకంలోనికి పంపించి శిలువ మరణ పునరుత్థానం ద్వారా మన పాపములన్నీ కూడా విమోచించారు. కారణం ఏంటంటే ప్రేమనే హేతువు చేత మాత్రమే, ఉచితమైన కృప వలన మాత్రమే ఇచ్చినటువంటి రక్షణ మనము దుర్వినియోగపరచుకోవడానికి వీల్లేదు. ధనవంతుడు సద్బోధకుడా పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే ఏం చేయాలంటే తల్లిదండ్రులను సన్మానించాలి, ఆజ్ఞలను కట్టడలను విధులను అనుసరించి జీవించాలి. బాల్య వయసు నుంచి చేస్తున్నాను ప్రభువా, నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నీ ఆస్తిని అంతటిని అమ్మి బీదలకి ఇవ్వమంటే దుఃఖపడుచు అక్కడి నుంచి వెళ్ళిపోయిన పరిస్థితి కదండి. మనమందరం కూడా పరలోక ధనం కొరకు ప్రయాసపడాలి. ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి సమకూర్చుకుందుమా? ఈ యొక్క సొదొమ గొమొర్రా పట్టణంలో దేవుని యొక్క మహా ఉగ్రత వస్తుందని చెప్పినా కూడా అక్కడున్న ప్రజలందరూ కూడా తినుచు త్రాగుచు సుఖించుచు పెండ్లాడుచు పెళ్లికిచ్చుకొనుచు కొట్లు నింపుకొనుచు భూ సంబంధమైన పనులలో వారు బిజీగా ఉన్నారు. నోవాహు కాలంలో జలప్రలయం వచ్చిందంటే అక్కడ కూడా ప్రజలు కూడా తినుచు త్రాగుచు సుఖించుచు పెళ్ళాడుచు పెండ్లికిచ్చుకొనుచు భూ సంబంధమైన పనుల్లో వారు కూడా బిజీగా ఉన్నారు. మనము విలువైన పరిశుద్ధ రక్తం చేత కొనబడిన వారు క్షయమైన ఆశీర్వాదాల కోసం ప్రయాసపడుతూ అక్షయమైన జీవ కిరీటాన్ని దుర్వినియోగపరుచుకున్నామంటే మనకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి వేరొకటి ఉండదు. కాబట్టి మనమందరం కూడా ఇచ్చిన రక్షణ చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ కడవరకు ఆయనకి నమ్మకంగా క్రీస్తు సాక్షులంగా సత్య సువార్తను ప్రకటిస్తూ సత్యం నుంచి సర్వసత్యంలోనికి మార్చబడుతూ అతి పరిశుద్ధతలోనికి మార్చబడుతూ పరిపూర్ణమైన విశ్వాస్యతను చిగురించే వారంగా ఉండాలని దేవదేవుడు ఆశపడుచూ ఉన్నారు. ఏ యొక్క పరిస్థితిలో ఉన్నా, మన ప్రతికూల పరిస్థితులలో మన బాధలు, వేదలు, చింతలు ఏమైనప్పటికీ కూడా మన చింతలు, మన కన్నీటిని నాట్యముగా మార్చుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. శూన్యములో సమస్తమును చూపించగల సర్వశక్తిమంతుడు. దుఃఖ దినాలన్నీ కూడా సమాప్తం చేసి సంతోష వస్త్రములను ధరించుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనం దేవుని యొక్క సన్నిధిని అనుభవిస్తూ, పవిత్రతను ప్రేమిస్తూ, ఆయన సన్నిధిని హత్తుకుని మనం జీవిస్తే శాశ్వతమైన ఆనందాన్ని మనం పొందుకుంటాం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 7వ అధ్యాయం 14వ వచనంలో, నా పేరు పెట్టబడిన నా జనులు, అవును క్రైస్తవులుగా ఈ లోకంలో జీవించే గొప్ప భాగ్యాన్ని భారతదేశంలో మనందరికీ దేవదేవుడు ఇచ్చాడు. కాబట్టి మనమందరం కూడా తగ్గించుకుని, నాశనానికి ముందు గర్వం వస్తుంది కాబట్టి అతిశయించకుండా, గర్వాంధులు యెహోవాకు హేయులు కదా. ఈ భూ సంబంధమైన దేన్ని బట్టి మనం గర్వించకూడదు. నా పేరు పెట్టబడిన ప్రజలు తనను తాను తగ్గించుకుని ప్రార్థన చేసి నా వైపు తిరిగి వారి చెడు మార్గములను విడిచినట్లయితే ఆకాశం నుంచి నేను వారి ప్రార్థనలను అంగీకరించి వారి పాపములను క్షమించి వారు నివసించే దేశము నేను స్వస్థపరుస్తానని దేవదేవుడు వాగ్దానం ఇచ్చాడు. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు. కాబట్టి మనం ప్రార్థన చేస్తూ మన పాపములను విడిచిపెట్టి, అతిక్రమంలో దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికరం పొందుదురు. కాబట్టి మనం పాపములను విడిచిపెట్టి కనికరము పొందుకుంటూ క్రీస్తుకు సాక్షులంగా ఈ లోకంలో జీవిస్తూ మన కుటుంబము కొరకు, సంఘము కొరకు, సమాజము కొరకు, నశించిపోయే ఆత్మల కొరకు, భారతదేశము కొరకు, మరి ముఖ్యంగా సస్యశ్యామల దేశంగా శాంతియుతంగా భారతదేశంగా ఉండులాగున కులమత వివక్షత ఏమీ లేకుండా సహోదర భావంతో సమసమాజ నిర్మాణాన్ని నిర్మించడానికి స్వతంత్ర సమరయోధులు వారి జీవితాలను త్యాగం చేశారు. లోక కళ్యాణం కొరకు యేసుక్రీస్తు ప్రభువారు తన జీవితాన్ని త్యాగం చేసి పరిశుద్ధ రక్తాన్ని సర్వమానవాళి కొరకు పరిశుద్ధ రక్తాన్ని చిందించారు. విలువ పెట్టిన కొనబడిన వారము విలువలేని వాటి కోసం మనం ప్రయాసపడకుండా, తుంచమైన వాటి కోసం ప్రయాసపడకుండా ఆయన యొక్క నీతిని రాజ్యాన్ని వెతుకుతూ పరసంబంధమైన వాటి కోసం ప్రయాసపడుతూ ఈ యొక్క సత్య సువార్తను ప్రకటించే వారిగా ఆయన రాజ్య స్థాపన కొరకు ప్రయాసపడే వరుసలో మనమందరం ఉండాలని దేవాతి దేవుడి మాటలు మనందరి వినికిల్లో బహుగా ఫలించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమామయుడా, నీ బంగారు పాదముకు వేలాది వందనాలు ప్రభువా. భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదింపచేయండి, మీ కను దృష్టిలో భద్రపరచండి. మరి ముఖ్యంగా ప్రభువా, కేరళ రాష్ట్రంలో నిస్సహాయ స్థితిలో ఉన్న ప్రజలందరినీ మీరు దర్శించమని అడుగుచూ ఉన్నాను ప్రభువా. నీకు స్తోత్రం. దిక్కులేని వారిని, బీదలను ప్రభువా ఆదరించువాడు యెహోవాకు అప్పించువాడు నీకు లేఖనం తెలియపరుస్తుంది. అనేక హృదయంలో మీరు ప్రేరేపించండి, సహాయం చేసే చేతుల హస్తాలు మీరు బలపరచమని అడుగుచూ ఉన్నాను. నీ సేవలు అందిస్తున్నటువంటి ప్రభువా ఆర్మీ వారిని, పోలీస్ శాఖ అందరినీ మీరు దీవించండి ప్రభువా. డాక్టర్ సిబ్బందులను, వైద్యం అందిస్తున్నటువంటి వారిని, అదేవిధంగా ప్రభువా ఈ యొక్క దేశాన్ని పరిపాలించేటటువంటి నాయకులను, రాష్ట్రాన్ని పరిపాలించేటటువంటి నాయకులను, ప్రభా జిల్లాలను పరిపాలించేటటువంటి నాయకులందరినీ మీరు దీవించండి. దైవికమైన జ్ఞానంతో మీరు బలపరచమని ప్రభా, పాపాన్ని అసహించుకుని పరిశుద్ధతను ప్రేమించే మనసు భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ మీరు అనుగ్రహింపచేయమని, ఇచ్చినటువంటి స్వాతంత్రాన్ని దుర్వినియోగపరచుకోకుండా ప్రభా కడ వరకు నీకు నమ్మకంగా జీవించే భాగ్యాన్ని నాకు మాకందరికీ మీరు దయచేయమని క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో మనకందరికీ కూడా సంపూర్ణమైన విజయము, క్షేమము, నెమ్మది కలుగును గాక. ఆమేన్.